అక్కినేని వారింట అడుగుపెట్టిన శోభితకు ప్రెగ్నెంట్పై ఈరోజు అక్కినేని Akhil అయితే ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. అయితే నా అన్న అంటే నాకు చాలా ఇష్టం. అలానే నా అన్నకి ఇష్టమైన నా వదిన అంటే మహాప్రాణం. అలానే నా సమంత వదిన అయితే చాలా ప్రాణంగా చూసుకునేవాడిని. కానీ ఆ వదిన మాతోనే చాలా ఆనందంగా గడిపేది. కానీ అనుకోని కారణాల వల్ల మా మధ్య మనస్పర్ధలు రావడంతో విడిపోవడవలసి అయితే జరిగింది. కానీ సమంత వదిన లాంటి వదిన మాకెప్పటికీ దొరకదేమో అనుకున్నాను. కానీ ఆ ఆలోచన తప్పు అని ఇప్పుడు తెలిసింది. ఎందుకు అంటే శోభిత వదిన వచ్చి మాతో ఎలా ఉంటుంది, మా ఫ్యామిలీతో ఎలా ఉంటుంది అని అనుకున్నాము. కానీ శోభిత వదిన మాత్రం ఇప్పుడు సమంత వదిన మాతో ఎలా ఉండేదో అలానే ఉంది, అంతకు మించే ఉంది. కానీ ఈరోజు శోభిత వదిన ఎంత అందమైన ఆనందం, అలానే ఎంతమైన జ్ఞాపకం మాకు ఇస్తుందని మేము అనుకోలేదు. మా ఇంటికి మరో వారసుడు రాబోతున్నాడు. అయితే మా ఇంటికి వారసుని త్వరలోనే ఇవ్వబోతుంది. అలానే మా వదిన ఇప్పుడు ప్రెగ్నెంట్ అంటూ చాలా ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. కానీ ఈ వీడియోపై మాత్రం అక్కినేని Akhil చాలా ప్రేమగా స్పందించారనే చెప్పాలి. కానీ శోభిత వదిన లాంటి మాకు వదినే మాకు ఎప్పటికీ దొరకదు, మా వదిన చాలా గ్రేట్ అంటూ తన వదిన కోసం చెప్తూ సమంత కూడా చాలా మంచి అమ్మాయి, అలాంటి వదిన కూడా ఎక్కడా దొరకదు అనుకున్నాను. కానీ అంతకు మించి శోభిత వదిన మరో అంత గ్రేట్ అంటూ చెప్పుకొచ్చేశారు అక్కినేని Akhil.